గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని తొంభై ఐదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం మోక్షం జ్ఞాన రూపంలో ఉన్నది, ఒక జ్ఞానం వస్తే చాలు మోక్షం దానంతట అదే వస్తుంది. కానీ దీనికి కొన్ని అడ్డంకులు ఏర్పడుతున్నాయి, దాన్ని మనం ఎలా తొలగించుకోవాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. జ్ఞానం కావాలి అందరికీ, కానీ ఉన్నది నీ దగ్గరే. కానీ ఎందువల్ల దాన్ని మనం పొందలేకపోతున్నాం? ఒకటి జన్మాంతర సంస్కారమైన ఉండాలి. అంటే గత జన్మలో చేసినటువంటి ఏవైతే కర్మలు ఉన్నాయో సత్కర్మలు, అంటే చిట్ట చివరి దశలో ఉన్నటువంటి వాళ్ళు ఆ జన్మ తీసుకొని కేవలం మోక్షం కోసమే ప్రయత్నం చేస్తూ దేహం సాలిచేస్తారు. మనం ఉదాహరణ చెప్పుకున్నాం రమణ మహర్షి అట్లా. అలానే విన్న వెంటనే గుర్తుండిపోవాలి అంటే మెమరీ బాగా ఉండాలి, అంటే జ్ఞాపక శక్తి అది లేనందువల్ల కొంచెం మనకి అడ్డంకి ఏర్పడుతుంది. అధ్యయనం బాగా జరగాలి అంటే శాస్త్రాలు ఏమున్నాయో ఆ శాస్త్రాన్ని కూడా బాగా చదవాలి. ఒకదానికి ఒకదానికి ఒక సంబంధం ఉంటుందన్నమాట. మనకి బాగా చదివే కొంది మనకి విశ్లేషణ బాగా వస్తుంది. అందువల్ల ఇవన్నీ కాకుండా ముఖ్యంగా అహంకారం కూడా వీడాలి. నేనెంత గొప్పవాణ్ణి, నేను జ్ఞానిని, నాకు అన్ని విషయాలు తెలుసు అని ఎప్పుడైతే అనుకుంటావో నిన్ను పతనం చేసేది అదే. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. ఒక్క విషయం కాదు, ఒక చిన్న విషయాన్ని కూడా, చాలా సూక్ష్మమైన విషయాన్ని కూడా భూతద్దంలో మనం చూడాలి. నన్ను ఎక్కడ ఇబ్బంది పడి కలిగిస్తుంది ఇది. జ్ఞాపక శక్తి ఉన్నవారు ఒక్కసారి చదివితే చాలు, ఒక్కసారే, ఎక్కువ చదవక్కర్లా. మరి జ్ఞాపక శక్తి లేనివారు పదిసార్లు చదవాలి. ఎంత కష్టపడాలి దానికోసం. కష్టపడి డబ్బు సంపాదిస్తాం కానీ కష్టపడి జ్ఞానాన్ని సంపాదించలేకపోతున్నాం. ఎందుకని? మనకు దాని మీద ఉన్న తృప్తి దీని మీద లేదు. ఎంత ఉన్నా కూడా ఇవాళ తినటానికి, ఉండటానికి, కట్టుకోవడానికి అన్నీ ఉన్నా కూడా ఇంకా సుఖాలకు అలవాటు పడి ఇంకా అద్భుతమైన సుఖాలు అందుకు అందుకోవాలి అనే తపనతో దాని చుట్టూ మనం ఎంపర్లాడుతున్నాం తప్ప జ్ఞానం కోసం మనం ప్రాకులాటల్లా. అలానే మనం శాంతి మంత్రం చెప్పుకుంటూ ఉంటాం. చివరిలో మూడు సార్లు చెబుతారు, ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అని చెప్తుంటారు. ఎందుకని అవి మూడు సార్లు ఎందుకు చెప్తారు? ఒకటి ఆది దైవికం, రెండు ఆది భౌతికం, మూడు ఆధ్యాత్మికం అంటారు. ఇది అదేంటండి అవి మూడు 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 రకాలుగా చెప్తున్నారు? ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి అనే మూడు ఒకే రకంగా ఉన్నాయి కదా, మరి మూడు మూడు రకాలు చెప్తున్నారేంటి అని ఒక సందేహం వస్తుంది. దాన్ని మనం విడమర్చి తెలుసుకుంటే మనకు బాగా అర్థమవుతుంది. నువ్వు జ్ఞాని కావాలని నీకు తపన ఉంది, జ్ఞానాన్ని పొందాలి అని నీకు ఎప్పుడే తపన ఉన్నదో ఆ తపన ప్రకారం ఏం చేస్తావంటే దేహాన్ని ఆ విధంగా మలుచుకుంటావు. తెల్లవారుజాము లేవటం, ఆ విధంగా దాని మంచి మంచి ఏదైతే ఉన్నాయో సద్గంధాలు పఠనం చేయటము, లేకపోతే ధ్యానము జపం చేయటము, ఇట్లాంటివన్నీ చేసుకొని మలుచుకుంటావు. మలుచుకొని ఏదైనా సరే ఒక ప్రవచనం వినటానికి వెళ్ళి కూర్చున్నావు అనుకోండి, అప్పుడేమవుతుంది? చాలా నిశ్శబ్దంగా ఉన్నది అంతవరకు. అంతలోకే పెద్ద తుఫాన్ లాగా వచ్చేసింది. మేఘం బాగా మబ్బులు బాగా కమ్మేసి విపరీతమైన వర్షం, హోరు గాలి, ఇలా మరి ఇవన్నీ వస్తాయి. అప్పుడేమవుతుంది చెప్పండి? ఒక్క వర్షమే కాదు, ఎండ, విపరీతంగా ఎండ వస్తుంది, తుఫాను వచ్చింది. మరి అక్కడ కూర్చోగలవా? వినగలవా? తెల్లవారుజామున ఎప్పుడో నాలుగు గంటలు లేచి ఆశ్రమానికి వచ్చి కూర్చొని ఎంత ప్రశాంతంగా వినాలని మనసును రెడీ చేసుకున్నా కూడా అక్కడ వీలు పడలా. అంతేకాదు మరి అనేక రకాల అవాంతరాలు వస్తుంటాయి. మరి దాది ఎవరి చేతుల్లో ఉంది? నీ చేతుల్లో ఉందా? వర్షాన్ని ఆపగలవా? ఎండను ఆపగలవా? తుఫాన్ ఆపగలవా? దేన్ని ఆపగలవు? అది నీ చేతిలో లేదు. మరి అది ఎవరిది? అందుకే ఆది దైవికం అంటే ఒకటి దైవం కూడా సహకరించాలి. నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఆ దైవ సహకారం లేనిది మన చేతుల్లో ఏమీ లేదు, మనం ఏమీ చేయలేము. సరే, దైవం అనుకూలించారు, వాతావరణం ప్రశాంతిగా ఉంది, ఏ అలజడులు లేవు, ప్రశాంతిగా ఉన్నది. కానీ అంతలోకి ఓ పాము బుస్సును వచ్చింది అక్కడికి. మరి కూర్చోగలవా? కూర్చోలేవు. దోమలు విపరీతం కొడుతున్నాయి, కూర్చోగలవా? కూర్చోలేవు. ఓ తేలు కుట్టింది, మరి దాన్ని ఏమన్నా బాధిస్తుంటుంది కదా దేహాన్ని. అంతేకాదు చుట్టుపక్కల లౌడ్ స్పీకర్స్ పెట్టి ఆటోల శబ్దాలు, బస్సుల శబ్దాలు, విమానం శబ్దాలు, ఈ శబ్దాలన్నీ వస్తాయి. మరి అవి నువ్వు ఆపగలవా? నీ చేతిలో లేదు, ఏది నీ చేయలేవు. మరి అందువల్ల ఏంది? ఆది భౌతికం అంటారు దాన్ని. అంటే భూతదయ, భూతాలు ఏమున్నాయో అవన్నీ కూడా మనకు సహకరించాలి.
ఎన్ని సహకరిస్తేనే మరి మనస్సు అంత ప్రశాంతత వస్తుంది. సరే, వాతావరణం బాగుంది, అన్నీ ఏమి కూడా ఇబ్బంది కలిగించే శబ్దాలు కానీ ఏది కానీ ఏమీ లేవు, ప్రశాంతిగా ఉన్నది, అద్భుతమైన ప్రసంగం జరుగుతూ ఉంది. గురువుగారు ఎంతో ఆనందంతో భజనలు చెప్తూ, పాటలు చెప్తూ, కథలు చెప్తూ మిమ్మల్ని ఉర్రూతలు ఇస్తూ మంచి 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 విషయాలు చెప్తూ ఉన్నారు. నువ్వు అక్కడే ఉన్నావు, కానీ నీ మనసు అక్కడ లేదు, ఎక్కడో తిరుగుతుంది బాహ్య ప్రపంచంలో. ఆ రాత్రి వరకు కూడా నీకు అలజడులు ఎన్నో ఉన్నాయి, అలజడులతోనే నీవు వచ్చావు, కానీ ఇక్కడ కూర్చున్నావు. ఇక్కడ కూర్చున్న తర్వాత అవే నీకు గుర్తుకొస్తూ ఉన్నవి. మరి నీ మనసు ఎక్కడుంది? అక్కడ లేదు. అలానే మనం స్త్రీలను చూస్తే వాళ్ళు అర్థమవుతుంది, వాళ్ళు వినటానికి వస్తారు ఇక్కడికి, కానీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ప్రారంభమవుతుంది వాళ్ళకి యుద్ధం అంతర్ అంతర్ముఖం లోపల. ఏమేంటి, తలుపు తాళం వేసానా వేయలేదా, వేస్తే అసలు గడి వేసాను లేదా, అదే కాకుండా మోటార్ వేసి వచ్చేసాను, అంతా కరెంట్ లేదు, వచ్చేటప్పుడు కరెంట్ పోయింది, మోటార్ వేశాను, లైట్లన్నీ వేసి ఉన్నాయి, టీవీ పెట్టుంది, అంత శబ్దాలు ఉంటున్నాయి అని కొంతమంది కొంతమంది పాలు పొయ్యి మీద పెట్టి మర్చిపోయి వచ్చాను, అవన్నీ పొంగిపోతాయేమో, ఇట్లా అసలు వాళ్ళకి అవే కాకుండా పిల్లలు వస్తారేమో ఈ సమయానికి, వాళ్ళకి వంట చేసి పెట్టాలి, ఆ సమయానికి వాళ్ళు వెళ్ళిపోవాలి, మళ్ళీ భర్త వస్తారేమో, వాళ్ళకి సపర్యలు చేయాలి, ఇవన్నీ కూడా నీకు లోపల అంతర్ముఖంగా ఉన్నటువంటి మనసుని బాహ్యానికి వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఎవరి చేతిలో ఉంటుంది? నీ చేతిలో లేదు కదా. అందువల్ల ఇవన్నీ కూడా సమంగా మనం చేసుకోవాలి. ఏది ఉన్నా కూడా అన్నీ సక్రమంగా చేసుకొని ఇంటి దగ్గర జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు అన్నీ చూసుకొని మనసు ప్రత్యాయం చేసుకొని అప్పుడు నువ్వు వస్తేనే నీకు ఆ మనసు లొంగుద్ది. ఇవన్నీ మన మన జీవితంలో జరిగే ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక చింతన ఆధ్యాత్మిక చింతన అంటే అంత తేలికైన విషయం కాదు ఇది. ఒకటి భగవంతుడి సహకారం ఉండాలి, పంచభూతాలు సహకారం ఉంచాలి, మనసు సహకరించాలి. ఇవన్నీ అయినప్పుడే నీకేమవుతుంది? నీ మనసు స్థిరమవుతుంది. అప్పుడు కూడా ఉండదు, అప్పుడు కూడా ఉండదు. ఉన్నా కో బాహ్యల్య ప్రపంచాన్ని మనం చెప్పుకున్న తాబేలు ఏ విధంగా అయితే లోపలికి ఇంద్రియాలు మొత్తం లాగుతున్నాయో అలానే మన మనసును కూడా ఇంద్రియాల నుంచి భయ బాహ్య ప్రపంచంకి వెళ్లకుండా అంతర్ముఖం చేసుకోవాలి. ఎప్పుడైతే అంతర్ముఖం చేసుకున్నావో నీకు కొంత వెసులుబాటు వస్తుంది.
చక్కగా అర్థమవుతుంది చెప్పిన విషయాలన్నీ కూడా. ఎందుకని మనం చెప్పేదేంటి? ప్రపంచం గురించి చెప్తున్నాడు, నీ గురించి చెప్తున్నాడు. ప్రపంచం అంటే ఎవరున్నారు, దాంట్లో పరమాత్మ ఎలా ఉన్నాడని చెప్తున్నారు. నీవంటే ఎవరో తెలియజేస్తున్నారు. మన అంతే తప్ప ఏ షేర్ల గురించో లేదా ఇంకా వేరే విషయాల గురించి చెప్పట్లేదు కదా. నీ గురించి నువ్వు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు. అందువల్ల నీ గురించి నువ్వు తెలుసుకోవాలంటే నీ మనసు నువ్వు కేంద్రీకరించుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా మనసుని ప్రశాంతి చేసుకొని వినడం ప్రారంభిస్తే ఈరోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి కాదు ఒక సంవత్సరం, సంవత్సరం కాదు ఐదు సంవత్సరాలకైనా కూడా జ్ఞాన మార్గంలో తరిస్తావని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.